విజ్ఞాన శాస్త్రం అనేది ఒక నిరంతర ప్రక్రియ అని, ఒక రోజుతో పూర్తిగా తెలుసుకోలేమని జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే అన్నారు. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని సెయింట్ మేరీ ఉన్నత పాఠశాలలో జిల్లా ఇన్ఛార్జ్ డీఈఓ దీపక్ తివారీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యాభై మూడవ జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన ఇన్స్పైర్ మనాకా చైర్మన్ హోదాలో ముఖ్య అతిథిగా హాజరై సివి రామన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక రోజుతో అర్థమయ్యేది కాదన్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో అపజయం అనేది వస్తుందని, దాని నుండి పాఠాలు నేర్చుకుని చేసిన తప్పులను సరిదిద్దుకొని విజయం వైపు నడవాలన్నారు. సైన్స్ దీనిని ఎప్పుడూ నేర్పుతుందని, చరిత్రలో ఎంతో మంది శాస్త్రజ్ఞులు తమ ప్రయోగాలలో ఒకేసారి విజయవంతమైన వారు ఎవరూ లేరన్నారు. న్యూటన్, ఐన్స్టీన్ లాంటి వాళ్లు కూడా అనేక ప్రయత్నాలు చేశారని గుర్తు చేశారు. విద్యార్థులు చిన్ననాటి నుండి ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని, అప్పుడే ఎదుగుదల సాధ్యమవుతుందన్నారు. సైన్స్ ఫేర్ నిర్వహణ ఎంతో బాగుందని, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవడంతో పాటు ప్రత్యేకంగా బస్సు ద్వారా ఏర్పాటు చేసిన సైన్స్ ల్యాబొరేటరీ సందర్శించి కొత్త విషయాలు తెలుసుకోవాలన్నారు. శోధించి సాధించాలి తప్ప సులభంగా వచ్చేదానని ఎంచుకోవద్దన్నారు. అంతకుముందు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి రమాదేవి మాట్లాడుతూ విద్యార్థుల యొక్క హావభావాలు, క్రమశిక్షణ చూడడానికి ప్రదర్శనలు ఉపయోగపడతాయన్నారు. రాష్ట్ర స్థాయిలో విద్యార్థులను నైపుణ్యవంతంగా చేసేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు.